నిడదవోలు రూరల్ మండలం పందులపర్రు మరియు రావివారిపాలెం గ్రామాల్లో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ కుమార్తె రంగప్రియ ఇంటింటా మేనిఫెస్టో పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమలం గుర్తుపై ఓటు వేసి రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరిని, అలాగే గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
తప్పకుండా గాజు గ్లాస్ మర్చిపోకండి.
అండి, గాజు గ్లాస్కి వేయాలండి.
నలుగురితో కూడా చెప్పేయించండి. చాలా thanks.
కమలం గుర్తుకోటి, గాజు గ్లాస్ కోటిని.
తప్పకుండా వేయండి, మర్చిపోకండి. ఒక్క ఛాన్స్ ఇవ్వండి. నలుగురితో కూడా చెప్పేయించండి, మర్చిపోకండి.
చెప్పాలా, నువ్వేస్తాం కాదు, నలుగురు చెప్పాలా.
ఇంట్లో వాళ్ళు అందరి చేత వేయించాలండి.
మన పార్టీ.
తప్పకుండా గాజు గ్లాస్ గుర్తు కోటేసి నాన్నగారిని ఎమ్మెల్యే గెలిపించాలి, మర్చిపోకండి. ఒక్క ఛాన్స్ ఇవ్వండి. గాజు గ్లాస్ అండి. మీకు 4000 పెన్షన్ వస్తుంది, తప్పకుండా వేయండి. నలుగురితో కూడా చెప్పేయండి. Thank you.
చెప్పాను, గాజు గ్లాస్కి వేయండి ఓటు.
నమస్తే అమ్మ, నేను కన్ను తప్పకుండా గాజు గ్లాస్ గుర్తు కోటేసి నాన్నగారిని ఎమ్మెల్యే గెలిపించాలి, మర్చిపోకండి.
ఈ పట్టు ఒక అవకాశం ఇవ్వండి తప్పనిసరిగాను.
ఒక ఛాన్స్ ఇవ్వండి. కమలం గుర్తు కూడా వేయండి, మర్చిపోకండి.
అదే మరి అందరూ చెయ్యాలండి. ఇంక ఈ పట్టు ఎలా అయినా చెయ్యాలని మన అందరం మారకపోతే ఇంకా
నలుగురితో కూడా చెప్పేయండి.
అక్క ఇటు.
అలాగే ఉంటుంది ప్రపంచం.
తప్పకుండా వేయండి, మర్చిపోకండి. నలుగురితో కూడా చెప్పేయండి.
ఎన్ని పథకాలు పెట్టారు ఇవన్నీ చూసుకోండి. అన్ని మనకు చాలా ఉపయోగపడే పథకాలు.
రాయగూడెం తీర్థం బాబు.
నమస్తే అండి. తప్పకుండా గాజు గ్లాస్ గుర్తు కోటేసి నాన్నగారిని ఎమ్మెల్యే గెలిపించాలి, మర్చిపోకండి. నలుగురితో కూడా చెప్పేయించండి. మంచి మంచి పథకాలు ఉన్నాయండి, ఏమి ఆగవు, అన్నీ వస్తాయి తప్పకుండా.
ఇంకోటి గాజు గ్లాసు కమలం.
Thank you. మర్చిపోకండి అమ్మా, గాజు గ్లాస్ గుర్తు కోటేసి నాన్నగారిని గెలిపించాలి.
ఏంటి గాజు గ్లాస్కి కమలానికి వేయండి.
కమలానికి కూడా వేయండి, మర్చిపోకండి. నలుగురితో కూడా చెప్పేయండి.
అందరూ కట్టుబడిగా వేయండి.
ఆడవాళ్ళకి మంచి సంక్షేమ పథకాలు ఉన్నాయమ్మా, తప్పకుండా వేయండి, మర్చిపోకండి.